నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అపార్ట్మెంట్ పై నుండి కిందకు దూకి సూసైడ్ చేసుకున్న మైనర్ బాలిక. మత్స్యకారులకు అండగా నేనుంటా పిఠాపురం టీడీపీ మాజీ శాసనసభ్యులు S V S N Varma. P Gannavaram Telugu Desam party కార్యాలయం వద్ద ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మద్దిగుంట శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడ గుట్టపై గల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు. శివపూజలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి దంపతులు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంపై శ్రావ్య టీవీతో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చిట్చాట్. bairava పాత్రలో prabhas ఆకట్టుకుంటున్న kalki two eight nine eight A D look. Powerful డైలాగ్తో బాలయ్య మూవీ గ్లింప్స్ రిలీజ్, ఫ్యాన్స్ కు పూనకాలే. భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ప్రమాదంలో ఓ అపార్ట్మెంట్ పై నుండి కిందకు దూకి ఓ మైనర్ బాలిక సూసైడ్ చేసుకుంది. దీంతో భవానీపురం సీఐ వి కృష్ణ సంఘటన స్థలానికి చేరుకొని స్వయంగా తన వాహనంలో ఆ పాపను కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఆసుపత్రికి తరలించగా బాలిక మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాప గ్రామంలో మత్స్యకారులు చేపట్టిన ధర్నాలో టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలుష్య రహిత కంపెనీలు ఏర్పాటు చేసిన ప్రాంతంలో కాలుష్యాన్ని విడుదల చేసే కంపెనీలకు ఎలా అనుమతిచ్చారని, మత్స్యకారుల జీవితాలను బలిచేస్తూ వైసీపీ తీసుకున్న నిర్ణయాన్ని ఖండిస్తున్నానని ఆయన మండిపడ్డారు. సముద్రంలోకి వ్యర్థాలను వదిలితే మత్స్య సంపద నాశనం అవుతుందని నాడు మత్స్యకారుల బాధలు చూసి చంద్రబాబు దివీస్ కంపెనీని తొలగించారు. నేడు కమిషన్లు కక్కుర్తిపడి జగన్ మళ్లీ ఇలాంటి కంపెనీలకు అనుమతిచ్చారని, సముద్రంలోకి వ్యర్థాలను వదిలేందుకు వేసిన పైపులను తొలగించకపోతే తగిన మూల్యం చెల్లించక తప్పదని, మత్స్యకారులకు అండగా నేనుంటా, వెంటనే పైపులు తొలగించాలని అన్నారు.
అప్పుడు ముఖ్యమంత్రికి మేము తెలియజేసి బాబు గారికి దివీస్ కంపెనీని కూడా ఆఫ్ చేయించడం జరిగింది. అది ప్రజలందరూ తెలుసు. మరలా ఈ కేఎస్ఈజెడ్ లో కాలుష్య పరిశ్రమలకి అనుమతి ఇవ్వడం బాధాకరం. దీనివల్ల కోనపాపపేట, మూలపేట, అమీనాబాదు, ఉప్పాడతో పాటు తొండంగి మండలం అద్దర్పేట, పెరుమాళ్ళపురం, దానవాయిపేట చాలా గ్రామాలు ఉన్నాయి. తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా సముద్రం పొల్యూషన్ అవడంతో రేపు మత్స్యకారుల యొక్క ముఖ్య జీవనం ఏదైతే ఉందో వేటకి ఎంత దూరం వెళ్ళినా డీజిల్ దండుకు తప్పితే, రైతు కూలీలు తప్పితే చేపలు పడే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. అది వాస్తవం కూడా. దీని మీద మేము మద్రాసు గ్రీన్ ట్రిబ్యునల్ లో కూడా కేసు వేయడం జరిగింది. యనమల రామకృష్ణ గారు నేను కూడా కేసు వేయడం జరిగింది దీని మీద. అయినా సరే వీళ్ళు పైప్ లైన్లు సముద్రంలో పోలీసుల అండతో వేసుకుని వెళ్తే కేసులు పెట్టి పరిస్థితి ఉంది. దీని తక్షణం ఈ పైప్ లైన్ ని తీసివేయాలి. వీటికి ఏ విధమైన పరిశ్రమలు పర్మిషన్లు లేవు. పోలీసుల అండతో వీళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు. పర్మిషన్లు ఉన్నా సరే పర్మిషన్లు ఏ విధంగా ఇస్తారు? సముద్రం పొల్యూషన్ అవుతుంటే మత్స్యకారుడికి జీవనోపాధి ఏంటి? వేట. వేటకెళ్తే ఏం దొరకాలి? చేప దొరకాలి. సముద్రమే కాలుష్యం అయినప్పుడు చేప దొరికే పరిస్థితి. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే మత్స్యకారులకి మద్దతుగా వర్మ ఉంటాడు.
పి గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సంసాన్ లక్ష్మీగౌర్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అమలాపురం పార్లమెంట్ అధ్యక్షురాలు పెచ్చెట్టి విజయలక్ష్మి, ఎంపీపీ గన్సెట్టి నాగలక్ష్మి, మాజీ ఎంపీపీ అంబటి భూలక్ష్మి పాల్గొన్నారు. కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి మద్దికుంట శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ మండలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఒక రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం అంతా గిట ఎక్కడికక్కడ ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. ఉపవాసాలుండి ఆ శివుణ్ణి పోల్చుకుంటూ ఈరోజు భక్తులు చెల్లిస్తూ ఉన్నారు, మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. వారందరి గిట ముఖ్యంగా మన పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో శివాలయ ఆవరణంలో పెద్ద ఎత్తున లక్షలాది జనము భక్తులు ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. వారికి అన్నిటికీ వాళ్ళందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, హెల్త్ కానీ, ప్రతి ఒక్క విషయంలో శానిటేషన్ విషయంలో కానీ అన్ని రకాల మున్సిపల్ పరంగా అన్ని సౌకర్యాలు సమకూర్చి వారి భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడికక్కడ ఆలయాలన్నీ కిటకిటలాడి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలని చెప్పి మనము మన ప్రాంతము మన కుటుంబాలు అన్ని అభివృద్ధి జరగాలని చెప్పి ఎక్కడికక్కడ జనమంతా కోరుకుంటూ భక్తులు చెల్లి మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Narayankhed M L A Patlola Sanjeev Reddy దంపతులు స్థానిక కాశీనాథ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారాయణఖేడ్లో మహిళా దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళల గొప్పతనాన్ని వివరించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శారదా వెంకటేశ్వర్ గారు, మరి ఇంకా వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మరి ఇతరత్ర డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అందరు సోదరి మనులకు, మరి అన్ని డిపార్ట్మెంట్లు వచ్చినటువంటి ముఖ్యంగా ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఎన్నికైన తర్వాత ఇది మొట్టమొదటి మహిళా దినోత్సవం. ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా నన్ను చీఫ్ గెస్ట్ గా ఎన్నో యూనియన్లు, ఎంతో మంది ఉపాధ్యాయులు, ఎన్నో స్కూళ్ళ మహిళా దినోత్సవానికి నన్ను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించడం జరిగింది. అయినా కూడా నేను అందరము, ముఖ్యంగా మా దేవి సింగ్ గారు, గుండు లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ వెంకటరావు నుంచి అందరం ఒకే ప్రోగ్రామ్, కామన్ ప్రోగ్రామ్ పెట్టుకుందాము అని చెప్పడంతోనే నేను ఓకే అని చెప్పేసి అంగీకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మొట్టమొదటిసారిగా నారాయణఖేడ్లో చేపట్టడం జరుగుతుందని చెప్పి చెప్తాము.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించి అభివృద్ధికి తోడ్పడాలని పిలుపునిచ్చారు. ఇన్ని రోజులు బీఆర్ఎస్ లో ఉండి ప్రజలను మోసం చేసి పార్టీ మార్చిన బీబీ పాటిల్ కు ప్రజలు రాబోయే ఎంపీ ఎలక్షన్ల బుద్ధి చెప్పాలని కోరారు.
ముందుగా శ్రావ్య టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలోని హెచ్ఆర్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హరీష్ రావు గారు రావడం జరిగింది. వారితో పాటు పెద్దలు గౌరవనీయులు మంజుశ్రీ చైర్మన్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మంజు జయ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్, చింత ప్రభాకర్ ఎమ్మెల్యే గారు, క్రాంతి కిరణ్ మాజీ ఎమ్మెల్యే గారు, అదే మాదిరి ఇంకా చాలామంది పెద్దలు హాజరు కావడం జరిగింది. ఈరోజు కార్యకర్తల లోపల ఇంకా ఉత్సాహం అంతా ఈరోజు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై వాళ్ళ ఉత్సాహాన్ని ప్రదర్శించడం జరిగింది. మరి దీని కొరకు కృషి చేసిన మా పార్టీ పెద్దలు కానీ కార్యకర్తలు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
పాన్ ఇండియా స్టార్ Prabhas తాజా ప్రాజెక్టులో kalki two eight nine eight A D ఒకటి. నాగశ్విన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో దీపికా పదుకొణె హీరోయిన్ కాగా అమితాబ్ బచ్చన్ ప్రధాన పాత్ర నటిస్తున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ సినిమాను అశ్విని దత్ నిర్మిస్తున్నాడు. ఇక ఇందులో నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులు ఎంతగానో ఆకట్టుకోగా తాజాగా మరో అప్డేట్ ఇచ్చారు మేకర్స్. మహాశివరాత్రి సందర్భంగా Prabhas పాత్ర పేరును రివీల్ చేశారు. పోస్టర్ ఆధారంగా bairava అనే పాత్రలో Prabhas నటిస్తుండగా ఇందులో goggles, sleeveless dress, ponytail hair, కండలు తిరిగిన బాడీతో స్టైలిష్ లుక్ లో దర్శనమిచ్చారు మన రెబల్ స్టార్. ఈ లుక్ చూసిన డార్లింగ్ ఫ్యాన్స్ సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నారు. బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వం తెరకెక్కుతున్న చిత్రం ఎన్బీకే వన్ నాట్ నైన్. ఈ చిత్రం కోసం బాలయ్య ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. తాజాగా ఈ మూవీ నుంచి మహాశివరాత్రి సందర్భంగా మేకర్స్ గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇందులో టైటిల్ గా ఎన్బీకే వన్ నాట్ నైన్ గా చూపించారు. ఎన్బీకే అంటే నేషనల్ బోర్న్ కింగ్ అని ఈ గ్లింప్స్ లో చెప్పుకొచ్చారు. అలాగే బాలయ్య పవర్ఫుల్ డైలాగ్ చెప్పడంతో నందమూరి ఫ్యాన్స్ కు పూనకాలేస్తున్నాయి. ప్రస్తుతం ఈ గ్లింప్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. అపార్ట్మెంట్ పై నుండి కిందకు దూకి సూసైడ్ చేసుకున్న మైనర్ బాలిక. మత్స్యకారులకు అండగా నేనుంటా పిఠాపురం టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ. పి గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మద్దిగుంట శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్న కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడ గుట్టపై గల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు. శివపూజలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి దంపతులు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంపై శ్రావ్య టీవీతో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చిట్చాట్. bairava పాత్రలో prabhas ఆకట్టుకుంటున్న kalki two eight nine eight A D look. Powerful డైలాగ్తో బాలయ్య మూవీ గ్లింప్స్ రిలీజ్, ఫ్యాన్స్ కు పూనకాలే. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.